సీట్లు డబ్బు లేనానికి లేదన్నమాట. బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడే కానీ కిందనే ఉంటారు కానీ పైకి రారు. పల్లె రఘునాథ్ రెడ్డి తెలుగుదేశం తీసుకుంటారు.
ఆత్రం పడద్దండి దయచేసి.
లేదన్నా ఆత్రం కాదు, మా బాధ మేము చెప్తున్నాము. మేము కార్యకర్తలు మేము నష్టపోయినాము, మేము నష్టపోయినాము అన్న తెలుగుదేశం పార్టీ నుంచి.
సార్, మీకు అధికారం ఉంది కదా, అందరూ సస్పెండ్ చేయండి, లేకుంటే ఇంట్లో కూర్చుంటాం.
మాకు పార్టీ మీ బాధపడకండి, మీ ఎండ మేమంతా ఉంటామన్నా. మీరు ఇండిపెండెంట్ గా వేయండి, ఇండిపెండెంట్ గా వేయండి. మీరు 2019లో కూడా ఇట్లానే చెప్పి మేము తల ఉంచుకొని పనిచేసాము. ఇప్పుడు చాలా బాధపడుతున్నాము. 2024లో కూడా ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోవాలన్నా? మీ మాట వింటూ వింటూ మేమేమైపోవాలో చెప్పండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మేము నష్టపోవాలా? ఏం కావాలా? పార్టీ పార్టీ అని చెప్పి మేమేమైపోయాం చెప్పండి. చెప్పండి అన్న. మీరేను పార్టీ పార్టీ సిద్ధాంతాలు అని చెప్పేసి మీరు ఇట్లే మాకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు, నారా లోకేష్ గారు ఏం చేస్తారు అని చెప్పేసి బీసీలకి టికెట్ ఇస్తామని చెప్పేసి రాత్రి రాత్రి ఏమైందన్నా? ఈ బీసీలు ఏమైపోయారు? టికెట్ ఇవ్వకుండా అనౌన్స్మెంట్ ఏం చేశారు చెప్పండి. అన్నా మన నిరూపణ చూపిద్దాం. మీరు నామినేషన్ చేసండి ఇండిపెండెంట్ గా, ఇండిపెండెంట్ గా అండి.
దయచేసి నిమ్మల గారు, నీతి న్యాయం ధర్మం 40 ఏళ్ళు 40 సంవత్సరాలు మీరు నీతి న్యాయంగా తెలుగుదేశానికి పనిచేశారు.
మీటింగ్ అయిపోయింది,
కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుడికి ఏమిచ్చిందో చెప్పండి.
మీటింగ్ అయిపోయింది, మాట్లాడదాం. మీటింగ్ అయిపోయింది.
ఇది చెప్పి చెప్పి మాకు ఇట్లా చేశారు మీరు. ఖచ్చితంగా అధిష్టానం దిగొచ్చేంత వరకు తగ్గేదే లేదు.
మీరు చెప్పినట్లు మేము విన్నాం, విన్నాళ్ళు. మేము చెప్పినట్లు మీరు వినండి, మేము చెప్పినట్లు వినండి. మేము చెప్పినట్లు వినండి. మీరు
మీ మంచితనమే ఇటువరకు వచ్చింది. ఒక్కసారి మనకి సపోర్ట్ విజృంభణ చూపిస్తే అధిష్టానం ఎందుకు రాదు, కాళ్ళ దగ్గరకు వస్తుంది అధిష్టానం. మీరు దయచేసి రేపు ఇండిపెండెంట్ చేసేదానికి మీరు సహకరించండి. మేము
అన్నా ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం, అన్నా మీ అభిప్రాయాలు చెప్పారు.
పక్కన పెట్టండి. కొంచెము జనాలు కూర్చునే ఇబ్బంది అవుతుంది, దయచేసి బైకులు తీసేయండి నాడ.
Please subscribe dot news.